Hi my dear students and parents, welcome to Daviri Academy. This is me Ravikumar sir. ఈరోజు మనం ఈ యొక్క వీడియో చేయటం ఎందుకంటే లాస్ట్ డేట్, ఈరోజు అయితే లాస్ట్ డేటు. సీట్ యాక్సెప్ట్ చేయాలన్నా, సీటు మీరు కాముగా ఉండాలన్నా, రిజెక్ట్ అయితే క్యాన్సిల్ అయితే చేయొద్దు. కానీ ఈరోజు అయితే today is last date for second ఫేజ్లో ఎవరెవరైతే సీట్లు వచ్చినాయో వాళ్ళందరికీ టుడే is last date అని గుర్తు చేయడానికి నేను ఈ యొక్క వీడియో చేయటం జరుగుతుంది. టుడే లాస్ట్ డేట్ మీరు చూసినట్టయితే టుడే లాస్ట్ డేట్ ఒక్కసారి రిమైండ్ చేద్దాం, ఎందుకంటే కొంతమంది today last date కాబట్టి రిమైండ్ చేయటం. మనకి 31st అయితే రిజల్ట్స్ వచ్చినాయమ్మా. మనకి ఫస్ట్ సెకండ్ ఫిజికల్ రిపోర్ట్ అయితే లేదు, no physical report, no physical report. ఇదన్న మనందరికీ తెలిసిన విషయమే, ఫిజికల్ రిపోర్టు చేయాల్సిన అవసరం లేదు. కానీ ఫస్ట్ సెకండ్ని ఈ యొక్క సీట్ యాక్సెప్టెన్స్ అయితే చేయాలి. కొంతమంది అయితే మీరు ఫీజు పేమెంట్ చేశారు అనుకుంటున్నాను. ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో కట్టిన వాళ్ళు, ఫస్ట్ ఫేజ్లో పేమెంట్ చేసిన వాళ్ళు సెకండ్ ఫేజ్లో వాళ్ళకి మళ్ళీ వేరే సీట్ వస్తే ఒక చిన్న క్లారిఫికేషను, జస్ట్ వాళ్ళు సపోజ్ ఫస్ట్ ఫేజ్లో 1,35,000 కట్టారు అనుకోండి, 1,35,000 కట్టారు. సెకండ్ ఫేజ్లో మీకు మంచి సీట్ వచ్చింది, 1,40,000 మీరు కట్టాల్సి వచ్చి మీకు వేరే సీట్ వచ్చింది అంటే 5,000 మాత్రమే కట్టాలమ్మా. 5,000 మాత్రమే మీరు బ్యాలెన్స్ పేమెంట్ చేయాలి. లేకపోతే ఫస్ట్ ఫేజ్లో 1,40,000 వచ్చి సెకండ్ ఫేజ్లో 1,35,000 వస్తే 5,000 మీకైతే మీ అకౌంట్లో పడటం అయితే జరుగుతుంది. ఒక 10-20 డేస్లో మనకి EAMCET కన్వీనర్ నుంచి అకౌంట్లో పడటం అయితే జరుగుతుంది. ఇది అందరూ గమనించగలరు. నేను ఈ వీడియో చేయటంలో ఇంకో పాయింట్ నేను మాట్లాడాలనుకుంటున్నానమ్మా. ఎవరైతే యాక్సెప్ట్ చేయాలి, ఎవరు యాక్సెప్ట్ చేయాలమ్మా ఇది? ఎవరు యాక్సెప్ట్ చేయాలంటే ఎవరు, నేను TS EAMCET, TG EAPCET కాలేజీలో చేరతాను, I'm going to join అనేవాళ్ళు మ్యాండేటరీగా ఈ యొక్క దీన్ని ఫీజు కట్టాలమ్మా. నాకు వేరే I don't have any second thought, don't have any second thought, any second thought. Second thought అంటే ఏందమ్మా, నాకు మేనేజ్మెంట్ కోటాలో ఇష్టం లేదు వెళ్ళటము, అదేవిధంగా డీమ్డ్ యూనివర్సిటీలో వెళ్ళటం ఇష్టం లేదు, కొంతమంది సీశాబ్కి ట్రై చేస్తున్నారు వాళ్ళకి ఇష్టం లేదు. అలాంటి వాళ్ళైతే మీరు సెకండ్ ఫేజ్లో హ్యాపీగా జాయిన్ అవ్వండి. అలాంటి వాళ్ళు ఎవరైతే నేను డైరెక్ట్గా నాకు ఏ సీటు వచ్చినా కానీ, చిన్న కాలేజ్ అయినా పెద్ద కాలేజ్ అయినా ఏ సీటు వచ్చినా నేను సెకండ్ ఫేజ్లో నేను డైరెక్ట్గా అదే కాలేజీలో జాయిన్ అవుతామని అన్న వాళ్ళే మాత్రమే యాక్సెప్ట్ చేయండి. నేను లేదు లేదు సార్, మేము ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రాంగ్ ఉన్నాము, మేము అదేవిధంగా మేము మేనేజ్మెంట్ కోటాలో వెళ్ళిపోతాం మంచి కాలేజీలో, విఎన్ఆర్ వాసవి ఇట్లా మాకు కొంతమందికి ఈ విఎన్ఆర్ వీళ్ళు కేటగిరీ బి సీట్స్ కూడా అలాట్ చేయడం జరిగింది. నిన్న మీకు అది కూడా నేను వీడియో పెట్టాను. ఎందుకంటే విఎన్ఆర్ వాళ్ళు, వాసవి వాళ్ళు, అదేవిధంగా నారాయణం వాళ్ళు, వీళ్ళు కూడా కేటగిరీ బి నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు. మేము ఆ కాలేజీలకు వెళ్ళిపోతాము, మేము చిన్న కాలేజీలో ఉన్న అన్న వాళ్ళు ఈ పేమెంట్ అయితే చెయ్యొద్దు.
ఇది సార్ మీరు పేమెంట్ అయితే చేయొద్దు. మీరు పేమెంట్ చేయొచ్చు. పేమెంట్ చేసిన తర్వాత మీ డబ్బులు మీకు వస్తాయా వెనక్కి వస్తాయా అనేది మీది గ్యారంటీ లేదు. ఎక్కడ వీళ్ళు ఎక్కడ మీకు షూరిటీ కానీ ఇక్కడ వీళ్ళు ఎంసెట్ వాళ్ళు షూరిటీ కానీ ఏమి ఇవ్వటల్లా. అది 50% రావచ్చు, అసలు రాకపోవచ్చు, ఏం చెప్పలేం. మనమైతే మన చేతుల్లో ఏమి లేదు. నేను 100% I'm going to join, 100% I'm going to join in EAMCET college, I'm going to join in EAMCET college. In EAMCET కాలేజ్లో అనుకున్న వాళ్ళు మాత్రమే ఫీజు మాత్రం పే చేయండి. మిగతా వాళ్ళు ఎవ్వరు పే చేయొద్దు, మిగతా వాళ్ళు ఎవరు పే చేయొద్దు. నేను డీమ్డ్ యూనివర్సిటీ, అదేవిధంగా కేటగిరీ బి, కేటగిరీ బికి కూడా కొంతమంది వెళతారమ్మ అనుకున్న వాళ్ళు కేటగిరీ బికి వెళ్ళేవాళ్ళు మరి మీ ఇష్టం అది. ఇప్పుడు పలానా సార్ చెప్పాడు చెయ్యొద్దు అన్నారని నేను చేయలేదు అంటానికి మళ్ళీ నన్ను బ్లేమ్ చేయొద్దు. అది ఒకటి. మళ్ళీ టర్మ్స్ అండ్ కండిషన్స్ అక్కడ వర్తిస్తాయి. పలానా వీడియోలో చెప్పారు, పలానా ఆయన వల్ల నేను మోసపోయాను అనే విధంగా కూడా కామెంట్ చేయడానికి వీలు లేదు. మీకు 100% జాయిన్ అవుతాను అనుకుంటేనే మీరు 100% నీకు 100% జాయినింగ్ మీరు ఎంసెట్ కాలేజీలో జాయిన్ అయితేనే మీరు ఈ ఫీజు పేమెంట్ చేసి యాక్సెప్ట్ చేయండి. అదర్వైజు మీకైతే పేమెంట్ సెకండ్ ఫేజ్ తర్వాత, ఇది థర్డ్ ఫేజ్ తర్వాత అయితే మీకు అసలు ఆ సీట్ అయితే క్యాన్సిల్ చేయలేమమ్మా. థర్డ్ ఫేజ్కి ఎవరైతే వెళ్తారో థర్డ్ ఫేజ్ లోపు ఇది ఏది జరిగినా థర్డ్ ఫేజ్ లోపు జరగాలి. ఇది సెకండ్ ఫేజ్ యాక్సెప్టెన్స్ ఉంది కాబట్టి మనం అనుకోవచ్చు. సపోజ్ ఇక్కడ నేను ఇంకోటి చూపిస్తాను, ఫైనల్ ఫేజ్ చూడండి ఇక్కడ. ఈ ఫైనల్ ఫేజ్లో ఏం చెప్తున్నారు? ఫైనల్ ఫేజ్కి వెళ్ళే వాళ్ళకి నాకు ఒక సలహా, drop out cancellations are not permitted after final phase. ఏదైనా ఉంటే సెకండ్ ఫేజ్లోనే చూసుకోవాలా, ఏదైనా ఉంటే సెకండ్ ఫేజ్లోనే మనం ఈ డ్రాప్ అవుట్ తీసుకోవచ్చు. మనకి drop outs are permissible, drop out permitted, drop out permitted in second phase, second ఫేజ్లో పర్మిటెడ్ మీకు. డ్రాప్ అవుట్ సెకండ్ ఫేజ్లో పర్మిట్ అవుతాయి. కానీ ఈ ఫైనల్ ఫేజ్లో మీ డబ్బులు పోవటం ఖాయము, మీరు ఇది అవటం, ఇది మీకు ఏ సీటు రాకపోవటం. మరి ఈ డ్రాప్ అవుట్ అయితే మరి క్యాన్సిలేషన్స్ అయితే not allowed, cancellation కూడా not allowed. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అందుకనే నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే ఈ సెకండ్ ఫేజ్లోని ఇక్కడే మీరు ఒక నిర్ణయానికి వస్తే మంచిదని నా సలహా. ఈ రోజే ఈ లాస్ట్ డేట్ కదా, ఈ రోజే మీరు ఫ్యామిలీ మెంబర్తో డిస్కస్ చేసి, సపోజు మీరు పేరెంట్ అయిన ఉన్నారనుకో, మీరు మీ స్టూడెంట్ అయ్యారు అనుకో, మీ ఫాదరు, మీ మదరు, మీ స్టూడెంట్సు, మీ యొక్క అదేవిధంగా స్టూడెంటు, మీ బ్రదరు, సిస్టర్స్ అందరితో కలిసి డిస్కస్ చేసుకోండి. Family members together take decision together అన్నమాట. Take Take fruitful decision, yeah, with family మెంబర్స్తో కలిసి మీరు డెసిషన్ తీసుకోండి. అప్పుడు మనకి ఒక డెసిషన్ అయితే వస్తుంది. ఇప్పుడు నేనైతే ఆప్షన్స్ చెప్తున్నా. సపోజ్ మీరు సెకండ్ ఫేజ్లో మీరు సీట్ యాక్సెప్ట్ చేశారు, మీరు జాయిన్ అవ్వలేదు, మీ ఫీజు అయితే మీకు వెనక్కి రాదు. మీరు సెకండ్ ఫేజ్లో సీట్ యాక్సెప్ట్ చేసిన తర్వాత బి కేటగిరీ సీటు నారాయణంలో కానీ బీవీఆర్ఐటి ఇలాంటి కాలేజీలకు వెళ్ళిపోయారు అనుకోండి, మీ డబ్బులు మీకు పోతాయి. అది మీ డబ్బులు మీకైతే you won't get back. My dear students and parents, నేను మీకు ఒకటే ఈ విషయం నేను గుర్తు చేయాలనుకున్నాను. మీరు ఫ్యామిలీ మెంబర్స్ కలిపి ఒక డెసిషన్ తీసుకోండి. ఇది మనకి ఈరోజు నైట్ 12 AM వరకు మనం డెసిషన్ తీసుకోవచ్చు. 11 AM 11 PM లోపు మీరు ఒక డెసిషన్ తీసుకుంటే 12 AM లోపు మనం యాక్సెప్ట్ చేయాలా లేదా అనేది మనం నిర్ణయించుకోవచ్చు. ఈ విధంగా అయితే మరి ఈ విధంగా వీరు టర్మ్స్ కండిషన్స్ ఇచ్చారు కాబట్టి 2 లోపు ఫైనల్ ఫేజ్ తర్వాత అయితే మనకి డ్రాప్ అవుట్స్ not permitted. ఈ యొక్క ఫైనల్ ఫేజ్ తర్వాత మీరు ఏం చేయటానికి లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ చూసినాం కదా, మనకి ఇక్కడ ఈ టైంలో వెళ్ళేసి మనం ఏం చేయాలి, టీసీ సబ్మిట్ చేయాలి, ఒరిజినల్ టీసీ సబ్మిట్ చేయాలి. ఎందుకంటే మనకి 7వ తారీఖు లోపు అయితే మేనేజ్మెంట్ కేటగిరీ సీట్స్ వివరాలు మనకి విఎన్ఆర్ వీళ్ళు చాలామంది వెళ్ళిపోతారు. ఈసారి మనకి థర్డ్ ఫేజ్లో కూడా భారీగా భారీగా కొంచెం ఎక్కువ మూమెంట్ ఉండే అవకాశం ఉంది. సెకండ్ ఫేజ్లో లేదు కాబట్టి ఉంటే భారీగా మూమెంట్ ఉంటుంది, లేకపోతే థర్డ్ ఫేజ్ కూడా చప్పగా ఉంటుంది. సెకండ్ ఫేజ్ ఎంత చప్పగా ఉందో సెకండ్ ఫేజ్లో ఎవరికి పెద్దగా సీట్లు రాలేదు, కానీ ఈ యొక్క థర్డ్ ఫేజ్లో కూడా ఆ విధంగా ఉంటే ఉండొచ్చు, ఉంటే ఎక్కువ ఉండొచ్చు, లేకపోతే ఉండకపోవచ్చు. ఆ విధంగా మీరు ఒక నిర్ణయం అయితే తీసుకోండి. ఇది ఒక నిర్ణయం అయితే మీరు కూడా తీసుకోండి. ఈ విధంగా ఇది డాక్యుమెంట్ ఉంది, దీన్ని డాక్యుమెంట్లు క్లియర్గా చదవండి. సెకండ్ ఫేజ్లో మీరే క్యాన్సిల్ చేసుకోండి. ఇప్పుడు సెకండ్ ఫేజ్ ఫీ పేమెంట్ చేసిన తర్వాత క్యాన్సిల్ చేస్తే మీ డబ్బులు అయితే మీకు రావమ్మా. ముందే సపోజ్ 1 lakh ఎవరైనా కట్టాలనుకోండి, 1 lakh కట్టిన తర్వాత రేపో మాపో మీకు కేటగిరీ బిలో సీట్ వచ్చిందనుకో, మీరు డబ్బులు మళ్ళీ వెనక్కి రావు. అది గుర్తుపెట్టుకొని మీ ఫ్యామిలీ మెంబర్తో డిస్కస్ చేసుకోండి. ఫ్యామిలీ మెంబర్తో డిస్కస్ చేసుకోండి. చేసుకుని మీకు అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ ఇవి చూడండి, ఇది క్లియర్గా చూడండి ఒకసారి.
ఇక్కడ ఫైనల్ ప్రొసీజర్ కూడా ఇచ్చాడు మనకి. నేను ఇంకో నోట్ అయితే చెప్తున్నాను. మా ఫ్రెండ్కి ఇలాగే జరిగింది. ఒక అతనికి వాళ్ళ అబ్బాయికి ఏమైందంటే, వాళ్ళ అబ్బాయికి ఐఏఆర్లో ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చిందమ్మా, సెకండ్ ఫేజ్లో బీవీఆర్ఐటీలో సీట్ రావడం జరిగింది. అతను ఏమనుకున్నాడంటే, వేరే వాళ్ళు యూట్యూబ్లో చెప్పడం వల్ల అతను ఏమనుకున్నాడంటే, ఫస్ట్ ఫేజ్లో వాళ్ళు ఏం చెప్పారు, మీరు బీవీఆర్ఐటి సీటు యాక్సెప్ట్ చేస్తే ఐఏఆర్ సీటు పోతుంది, బీవీఆర్ సీటు యాక్సెప్ట్ చేయకపోతే ఐఏఆర్లో సీటు ఉంటుంది అని చెప్పారు. ఎందుకంటే అతనికి ఆల్రెడీ బీవీఆర్ఐటి వచ్చింది, దాన్ని యాక్సెప్ట్ చేసి ఫీజు కట్టాలి. కానీ అతను నేను చెప్పడం వల్ల ఏంటంటే, అతను నాకు మళ్ళీ నేను కాల్ చేసి, సార్ నీ వల్ల మరి మా ఇట్లా రవికుమార్ మరి చాలా మరి హెల్ప్ జరిగింది, లేకపోతే నేను కాముగా ఉండేవాడిని, నేను ఐఏఆర్ఈలోనే చేరాలనుకున్నాను, ఐఏఆర్ఈ కాలేజీలోనే చేరాలనుకున్నాను, మా అబ్బాయిని బీవీఆర్ఐటి దూరం అయింది, ఐఏఆర్ఈలోనే కావాలనుకున్నాను కాబట్టి నేను యాక్సెప్ట్ చేయదలుచుకోలేదు. ఇప్పుడు ఏమైందంటే యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఐఏఆర్లో సీట్ లేదు, you don't have any మనకి క్లైమ్ లేదు ఐఏఆర్లో. డైరెక్ట్లీ మనకి ఇష్టం ఉండా లేకపోయినా బీవీఆర్ఐటిలోనే వెళ్ళాలి. అందుకని మీరు ఏం చేస్తారంటే, మీకు ఇష్టం ఉండా లేకపోయినా సీట్ అయితే యాక్సెప్ట్ చేయండి. మరి అదేవిధంగా బి కేటగిరీ సీట్ వాళ్ళు అయితే, బి కేటగిరీ వాళ్ళు అయితే మరి యాక్సెప్ట్ చేయకపోవడం మంచిది. మీకు ఆల్టర్నేటివ్ లేనప్పుడు యాక్సెప్ట్ చేయాలి. మీకు ఆల్టర్నేటివ్స్ ఉన్నప్పుడు బి కేటగిరీకి వెళ్ళేటప్పుడు మీరు యాక్సెప్ట్ చేయకూడదు, డబ్బులు కట్టకూడదు. మీ డబ్బులు అయితే మనీ అయితే బ్యాక్కి రావు. సరే మనీ పోతే పోయిందనుకుంటే మనీ కట్టండి. ఇక్కడ ఇంకో ఆప్షన్ చెప్తున్నాను నేను పర్లేదు సార్ మాకు 1 lakh rupees పెద్ద మ్యాటర్ కాదు అనుకుంటే మీరు మనీ పేమెంట్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. Suppose if you are willing to bear the your loss, you can pay the money, no issue. మీరు మనీ పే చేసి మీరు థర్డ్ ఫేజ్ లోపు మీరు ఎగ్జిట్ అయిపోవడం బెస్ట్. మనీ పే చేసి ఇంకో ఆప్షన్ ఏంది, నాకు డబ్బులు పోయినా పర్లేదు థర్డ్ ఫేజ్కి అయితే ఎవరు వెళ్ళకూడదమ్మా. అదే ఒక సలహా చెప్తున్నాను. థర్డ్ ఫేజ్కి అయితే వీళ్ళు బి కేటగిరీ ఉండేవాళ్ళు ఎవరు వెళ్ళకూడదు, ఎందుకంటే వాళ్ళకి రిస్క్ ఉంది కాబట్టి వెళ్ళకపోవటం మంచిది. ఇదమ్మా ఇది students, my dear students and parents, ఇది మన యొక్క ఈ స్టూడెంట్స్ పేరెంట్స్ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇది ఇంతటితో మరి please like and share my channel. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. సబ్స్క్రైబ్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది, కొంతమందికి అర్థం కావట్లేదు కాబట్టి. Thank you very much, thank you, thanks.